అందరికీ నమస్కారం, welcome to Bharathi TV. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చకపోతే, అంటే ఆయన చెప్పినట్టు వినకపోతే, ఆయన అనుకున్న దానికి వ్యతిరేకంగా జరిగితే అది చెల్లైనా తమ్ముడైనా ఒకటే. ఎందుకు చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ షర్మిలారెడ్డి గారు గత కొద్ది రోజులుగా చూసుకున్నట్టయితే ఆ ఫైట్ ఏంటి అనేది మన అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు ఆవిడ అన్న వదిలిన బాణన్న అని చెప్పి ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగారు. ఆవిడ చాలా చేశారు. కానీ ఏదైనా అంటారు కదా, ఏదైనా అధికారం వచ్చిన తర్వాత మనుషులు ఎలా మారతారు ఏంటి అనేది కూడా వైఎస్ షర్మిలారెడ్డి గారి తర్వాత ఆవిడకి అర్థమైంది. దాని తర్వాత జరిగిన పరిణామాలు కూడా అన్నీ తెలుసు. కాబట్టే ఏం జరిగింది అనేది కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలుగు ప్రజలు అందరికీ తెలుసు. ఒకే ఒక తప్పు అంటే ఒక తప్పు జరిగితే ఆ తప్పును సమర్థించటం లేకపోతే ఆ తప్పును కప్పిపుచ్చటం మొదలు పెడితే దాని పరిణామాలు ఏ రకంగా ఉంటాయి అని చెప్పి అనుకుంటానికి ఒక ఎగ్జాంపులే వైఎస్ వివేకానందరెడ్డి గారి మర్డర్. 2019 ఎలక్షన్స్ ముందు ఆయన మర్డర్ జరిగింది. దానికి సంబంధించి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ఒక పెద్ద హెడ్డింగ్ పెట్టి చంద్రబాబు నాయుడే చంపించాడు అని చెప్పి మాట్లాడిన పరిస్థితి. నిజంగా చూస్తే దాన్ని అడ్డం పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ సిబిఐ ఎంక్వైరీ కావాలి అని చెప్పి మాట్లాడి చంద్రబాబు నాయుడు చేయించారు. అక్కడ సతీష్ రెడ్డి ఇక్కట్లాగా బీటెక్ రవి ఉన్నారు, దాంతోపాటు ఆదినారాయణ రెడ్డి ఉన్నారు. మొత్తం ఎవరైతే వాళ్ళకి అక్కడ వ్యతిరేకంగా ఉన్నారో అందరి పేర్లు చెప్పేశారు. జనాలు కూడా నమ్మారు. బట్ తర్వాత అక్కడ ఏం జరిగింది అనేది అంటే ఎందుకు చెప్పుకొస్తాను ఇదంతా, వైఎస్ వివేకానందరెడ్డి హత్యకి సంబంధించి ఎవరు చేయించారు, ఎవరికి ఉపయోగమో, దీని వెనక వాళ్ళందరినీ కాపు కాస్తుంది ఎవరు అనేది కూడా రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలకి అందరికీ తెలుసు. బట్ ఆ ఒక్క అవినాష్ రెడ్డిని కాపాడటానికి ఎంతమందిని షర్మిలారెడ్డి దగ్గర నుంచి సునీతారెడ్డి, ఇప్పుడు ys Abhishek Reddy, అదే చూస్తే వైఎస్ అభిషేక్ రెడ్డిని కూడా దూరం చేసుకున్న పరిస్థితి. ఎంతలా అంటే చావు బతుకుల మధ్య సిటీ న్యూరో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వైఎస్ అభిషేక్ రెడ్డిని కనీసం తమ్ముడు వరుసయ్యే వైఎస్ అభిషేక్ రెడ్డిని కనీసం అందరెళ్ళి పరామర్శించారు. ఇద్దరు తప్ప, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ భారతీరెడ్డి గారు, వీళ్ళిద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులందరూ వెళ్ళి చూసి వచ్చారు. బట్ ఎందుకంత కోపం అనేది కూడా దీనికి సంబంధించి చాలా వార్తలు వస్తున్నాయి. ఏంటి అనేది కూడా చూస్తే సిబిఐకి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా సిబిఐకి వాంగ్మూలం ఇచ్చాడు ys Abhishek Reddy. అందుకనే అంటే ఒక్కరిని కాపాడటానికి, వైఎస్ అవినాష్ రెడ్డి అనే వ్యక్తిని కాపాడటానికి, లేకపోతే దాంట్లో ఆయన ఉన్నాడనో, లేకపోతే దానికి సంబంధించి ఏంటంటే అనేది బయటకు వచ్చే అవకాశం ఉంది ఫ్యూచర్లో. బట్ ఎవరైతే ఆపోజిట్గా మాట్లాడతారో అందరినీ కూడా దూరం పెట్టే పరిస్థితి. దీనికి సంబంధించే మొన్న ఒక పేపర్ కట్ ఒకటి వచ్చింది. ఒక పేపర్ది ఏంటి న్యూస్ది ఒకసారి మనం చూస్తే దాంట్లో చాలా విషయాలు బయటకు వచ్చాయి. అంటే చూస్తే ఆయన ఇచ్చిన వాంగ్మూలం దీనికి సంబంధించి చాలా అంటే చాలా కొన్ని నిజాలు బయటకు వచ్చినాయి. ఒకసారి చూస్తే ఒంటరిని చేసి దాడి అంటే డాక్టర్ అభిషేక్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ys Abhishek Reddy, ఆయన డాక్టరు. నిజంగా ఆయన ఏం జరిగిందనేది ఆయనకు తెలీదా? ఒక్కసారి ఏం జరిగిందనేది కూడా ఆయన చెప్పే ప్రయత్నం చేశారు అన్నట్టు తెలుస్తుంది. వివేకాన్ని చూస్తే అలాగే అనిపించింది, రక్తపు మడుగులో ఆయన మృతదేహం. దానికి సంబంధించి గుండెపోటు అని ఎందుకు చెప్తున్నారో నాకు తెలియదు అని చెప్పి ఆయన మాట్లాడారు. దానికి సంబంధించి అప్పుడే సిబిఐ విచారణ కోరాను అని కూడా ఆయన చెప్పాడు. అవినాష్ రెడ్డి పెద్దనాన్న మనవడు అభిషేక్ రెడ్డి వాంగ్మూలం. ఎవరైతే అవినాష్ రెడ్డి పెద్దనాన్న మనవడు అభిషేక్ రెడ్డి ఆయన యొక్క దీనికి సంబంధించి వాంగ్మూలం ఇచ్చారు. నిజంగా చూస్తే ఒక్కసారి అది చూస్తే కొన్ని నిజాలు బయటకు వచ్చి చాలా నిజాలు కూడా జనాలకి ఒక్కొక్కటి తెలియని కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది ఇప్పుడు. ఎందుకంటే దానికి సంబంధించి ఇక్కడ కథనం చూస్తే ఫిబ్రవరి 25 ఆంధ్రజ్యోతికి సంబంధించినది ఇది. ఆ రోజున వివేకానంద రెడ్డి ఇంటికి వెళ్ళి చూశాను. బెడ్రూమ్లో మంచం చుట్టూ రక్తం ఉంది, బాత్రూంలో వివేకానంద మృతదేహం ఉంది, నుదుటిపై తీవ్రమైన గాయాలు ఉన్నాయి. బయటకు వచ్చి చూస్తే వరండాలో వైఎస్ అవినాష్ రెడ్డి ఫోన్ మాట్లాడుతున్నాడు. D Shivashankar Reddy, YS Manohar Reddy, Raghava Reddy, MV Krishna Reddy, Erragangireddy అక్కడే ఉన్నారు. గుండెపోటుతో మరణించారని టీవీలో వార్తలు హల్చల్ చేశాయి. చంపేసినట్టు స్పష్టంగా తెలుస్తున్న గుండెపోటు అని ఎందుకు ప్రచారం చేశారో నాకు అర్థం కావటం లేదు. గుండెపోటు అంటే చంపినట్టుగా తెలుస్తున్నా కానీ ఎందుకు గుండెపోటు అని ప్రచారం చేశారో నాకు అర్థం కావట్లేదని కూడా ఆయన మాట్లాడాడు. దానికి సంబంధించి వైసీపీ ఈయన ఎవరో కాదు, ఎంపీ అవినాష్ రెడ్డి పెద్ద నాన్న వైఎస్ ప్రకాష్ రెడ్డి మనవడు ఇతను. ఆయన వైసీపీ వైద్య విభాగం రాష్ట్ర కార్యదర్శిగా కూడా ఏం చేశారు ఎవరైతే అభిషేక్ రెడ్డి. గత ఆగస్టు 11న సిబిఐ అధికారులు అభిషేక్ రెడ్డి వాంగ్మూలం రికార్డ్ చేశారు. ఆగస్టు 11న, గత లాస్ట్ ఇయర్ ఆగస్టు 11న రికార్డ్ చేస్తే దాంట్లో ఏంటంటే ఆయన చెప్పింది, 2019 మార్చి 15 ఉదయం 6:35 డి శివశంకర్ రెడ్డి నాకు కాల్ చేసి వివేకానంద రెడ్డి ఇంటికి రమ్మని చెప్పారు. ఏం జరిగిందో చెప్పలేదు. 6:50 6:50 వివేకానంద రెడ్డి ఇంటికి వెళ్ళాను. నేను ఇంట్లోకి వెళ్ళేసరికి మెయిన్ డోర్ దగ్గర వరండాలో శివశంకర్ రెడ్డి నిలబడి ఉన్నారు. బెడ్రూమ్లోకి వెళ్ళి చూస్తే మంచం చుట్టూ రక్తం ఉంది. ఒక చెప్పు మంచం దగ్గర, మరొకటి దూరంగా పడి ఉంది. బాత్రూమ్ వరకు రక్తపు గుర్తులున్నాయి. బాత్రూంలోకి వెళ్ళి చూడగా వివేకానంద రెడ్డి మృతదేహం కనిపించింది. ఆయన నైట్ డ్రెస్ వేసుకొని ఉన్నారు. బాత్రూంలో కూడా రక్తం ఉంది. వివేకానంద రెడ్డి నుదుటిపై గాయాలు గమనించాను. ఒంటరిగా ఉన్న సమయంలో ఆయనపై దాడి జరిగిందని చెప్పి గమనించాను అని చెప్పి జరిగి ఉంటుందని అనుమానం కలిగిందని చెప్పి చెప్తున్నారు. తర్వాత బయటకు వచ్చాను. ఆ సమయంలో అవినాష్ రెడ్డి వరండాలో ఫోన్ మాట్లాడుతున్నాడు. మనోహర్ రెడ్డి, రాఘవరెడ్డి వరండాలో కనిపించారు. నేను ఎవరితో మాట్లాడకుండా ఒక పక్కన నిలబడ్డాను. వివేకానంద రెడ్డి మరణంపై నాతో డి శివశంకర్ రెడ్డి చర్చిస్తారని భావించాను, కానీ అలా జరగలేదు. శివశంకర్ రెడ్డి, ఎంవి కృష్ణారెడ్డి, మనోహర్ రెడ్డి, ఎర్రగంగిరెడ్డి మాట్లాడుకుంటున్నారు. రాత్రి వివేక తాగి వచ్చారని, రక్తభావంతులు చేసుకున్నారని చర్చించుకోవడం నాకు వినిపించింది. ఆ తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోయాను. నేను రాజకీయాల్లో కొత్తగా వచ్చాను. గుండెపోటు అని ఎందుకు ప్రచారం చేశారో నాకు అర్థం కాలేదు. నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాక ఈసీ గంగిరెడ్డి, రాజారెడ్డి ఆసుపత్రులకు చెందిన కాంపౌండర్లు జయప్రకాష్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి వివేకానంద రెడ్డి మృతదేహాన్ని బ్యాండేజీలు వేసినట్టు నాకు తెలిసింది. ఇదంతా ఎందుకు జరిగిందనే విషయం నన్ను కలవరపెట్టింది. ఒక టీవీ ఛానల్ లైవ్ డిబేట్లో మాట్లాడుతూ వివేకానంద రెడ్డి మరణంపై సిబిఐ విచారణ చేయించాలని కోరాను. వివేక అజాత శత్రువు, అందరికీ సహాయం చేసే మంచి మనిషి, ఆయన్ని ఎందుకు హత్య చేయాలి అని చెప్పి అభిషేక్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి. ఇది మొత్తం మ్యాటరు. అక్కడ ఏం జరిగిందనేది కూడా ఒక డాక్టర్గా ఆయనకి తెలియదంటారా? డెఫినెట్లీ, కానీ ఎవరు చెప్పలేని పరిస్థితి. దానికి సంబంధించి ఇతను మాట్లాడిన వీడియో కూడా ఉంది, బట్ ఇది కొంచెం క్లారిటీ లేదు. బట్ ఒక్కసారి దీన్ని చూపించే ప్రయత్నం చేద్దాం. ఆయన ఏం మాట్లాడారో ఒక్కసారి వినండి.
For example, I'm an orthopedician. నేను ఒక ఎముక డాక్టర్ని. ఎక్కడన్నా దారిలో ఎవరికన్నా చెయ్యి ఇరిగింది, అట్ట పెడతాము, అట్ట పెట్టుకుని తీసుకెళ్తాము. అంటే it doesn't mean that నేను ఏదో చెరిపేయాలనో ఏదో చేయాలని కాదు. That is the kind of treatment, that is the kind of first aid what we're be
ఒక్కసారి ఆయన ఎవరైతే మీడియాతో మాట్లాడుతూ ఆయన మాట్లాడిన మాటలు ఇది కొంచెం క్లారిటీ లేదు, బట్ మీరు ఒకసారి చూపించే ప్రయత్నం.
For example, I'm an orthopedician. నేను ఒక ఎముక డాక్టర్ని. ఎక్కడన్నా దారిలో ఎవరికన్నా చెయ్యి ఇరిగింది, అట్ట పెడతాము, అట్ట పెట్టుకుని తీసుకెళ్తాము. అంటే it doesn't mean that నేను ఏదో చెరిపేయాలనో ఏదో చేయాలని కాదు. That is the kind of treatment, that is the kind of first aid what we're been taught, and we have the right to do that. అదొకటి. తర్వాత రెండోది, మీరు అంటున్నట్టు హార్ట్ అటాక్ అనేది, ఎస్, హార్ట్ అటాక్ అనేది చెప్పుండొచ్చు. ఎందుకంటే బయట నుంచి వచ్చిన జనాలు చాలా మంది ఇంట్లోకి రావాలి, ఆయనను చూడాలనే భావోద్వేగానికి అప్పటికే మొదలైంది. ఇది ఎప్పుడు? ఉదయాన్నే.
ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది జనాలు వచ్చేయడము, తర్వాత ఆయన గురించి ఆయన అరుస్తూ ఆయన కోసము ఏడుస్తూ చేసే కొద్దీ ఇది ఒకటి ఉంది. ప్లస్ మేము కూడా తల వెనకాల భాగంలో ఉన్న గాయాలు మేము చూడలేదు ఇంకా అప్పటికి. I'm making this very very clear.
Okay.
ఎందుకంటే బాడీ స్ట్రైట్ గా ఫ్లాట్ గా పడుకో, he was lying flat in the bathroom. So మేము ఎక్కడే కానీ వెనక భాగంలో ఉన్న గాయాలు మేము చూడలేదు.
బాత్రూంలో ఇలా స్ట్రైట్గా ఇలా పడుకొని ఉన్నాడు, బట్ వెనక భాగంలో ఉన్న గాయాన్ని మేము చూడలేదు అని చెప్పి ఆయన చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించి సిబిఐకి ఆయన వాంగ్మూలం ఇచ్చారు. ఆ వాంగ్మూలం ఏదైతే ఇచ్చారో దానికి సంబంధించి అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డికి ys Abhishek Reddy గారు అంటే పడలేదు. చావు బతుకుల మధ్య సిటీ న్యూరో హాస్పిటల్లో ఉన్నా కానీ, సిటీ న్యూరో అంటే మీకు అర్థమై ఉంటుంది, కోడికత్తికి సంబంధించి ఆయన కోడికత్తి పొడిచినప్పుడు ఇక్కడే వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఆయన స్నేహితుడే ఆ హాస్పిటల్ ఎండీ గారు కూడా. ఒకసారి టీడీపీ కూడా దీనికి సంబంధించి క్వశ్చన్ చేస్తుంది, ఎక్కడ అభిషేక్ రెడ్డి, ఎందుకు మీరు వెళ్ళలేదు అంటే తప్పు చేశారు మీరు, మీకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పాడని చెప్పి కనీసం చూడటానికి కూడా మీరు వెళ్ళలేదు అని చెప్పి మాట్లాడుతుంది. ఒకసారి చూద్దాం దీని ఏంటి
గత కొన్ని సంవత్సరాలుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల నియోజకవర్గంలో నాయకత్వం లేని సమయంలో, అంటే ఒక దశలో పులివెందుల వ్యవహారాలు చూస్తున్న అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు, జైలుకి వెళ్తారు.
అంటే. సిబిఐ ఏదైతే ఉందో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయబోతుంది అన్నప్పుడు రీప్లేస్మెంట్ ఎవరయ్యా అక్కడ అంటే ఎక్కడో విశాఖపట్నంలో జాబ్ చేసుకుంటున్న డాక్టర్ ys Abhishek రెడ్డిని అక్కడ పులివెందుల్లో, దాంతోపాటు కడపకి సంబంధించి ఈ పార్టీ వ్యవహారాలు చూసుకోవడానికి అక్కడ ఆయన్ని పిలిచి మొత్తం అన్ని అప్పగించిన పరిస్థితి. దీనికి సంబంధించి అంతకుముందు కూడా దీనికి సంబంధించి వార్తలు వచ్చాయి. ys Abhishek Reddy రాబోతున్నారు, వైఎస్ అనిల్ రెడ్డి లేకపోతే అభిషేక్ రెడ్డి అన్నప్పుడు అభిషేక్ రెడ్డి డాక్టర్ మంచోడు, మంచి కుర్రోడు కాబట్టి అతనికి ఇద్దామని చెప్పి కూడా మాట్లాడుకున్నారు. బట్ దాని తర్వాత జరిగిన పరిణామాలతో దూరం పెట్టేశారు. అంటే రక్త సంబంధం అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వ్యతిరేకంగా వెళ్తే మాత్రం వాళ్ళు తన దృష్టిలో ప్రత్యర్థులే, దాంతోపాటు వాళ్ళు విలన్సే.
పార్టీని ఎవరు నడుపుతారు అన్నప్పుడు వైఎస్ కుటుంబం మొత్తం కలిసి ఒక యువకుడిని తెర మీదకి తీసుకొచ్చింది. ఆ యువకుడి పేరు YS Abhishek Reddy. Doctor YS Abhishek Reddy Jaganmohan Reddy పెదనాన్న వైఎస్ ప్రకాష్ రెడ్డికి మనవడు. డాక్టర్ ys Abhishek Reddy Jaganmohan Reddy పెదనాన్న అయినటువంటి వైఎస్ ప్రకాష్ రెడ్డి మనవడు. ఈ యువకుడు 30-33 సంవత్సరాల వయసున్న ఈ యువకుడు ys Abhishek Reddy పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసిన వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుడు, రాజకీయంగా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వచ్చి ప్రచారం చేసిన వ్యక్తి. ఇప్పుడు ఈ అభిషేక్ రెడ్డి ఎక్కడున్నాడు? ఈ రోజు గుంటూరు జైలుకెళ్లి నందిగం సురేష్ ని పరామర్శించిన జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాను, నీకు తమ్ముడు వరసయ్యే, నీ కోసం పనిచేసిన, నువ్వు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నీ కోసం నిలబడ్డ డాక్టర్ Ys Abhishek Reddy చావు బతుకుల్లో హైదరాబాద్ లో సిటీ న్యూరో హాస్పిటల్లో 5 రోజుల నుంచి కోమాలో ఉన్న మాట నిజమా అబద్ధమా?
అది అంటే గత 5 రోజులుగా, అంటే ఎవరైతే నందిగం సురేష్ అరెస్ట్ అయ్యే నాటికి గత 5 రోజులుగా కోమాలో ఉన్న, సిటీ న్యూరో హాస్పిటల్లో కోమాలో ఉన్న డాక్టర్ ys Abhishek రెడ్డిని మీరు ఎందుకు పరామర్శించలేదు? ఎక్కడో ఏంటి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని కూల్చేసి లేకపోతే దాన్ని బద్దలు కొట్టి దాని మీద దాడి చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు జైలు యాత్రలు చేస్తున్నావు, అక్కడికి వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నెల్లూరులో, ఇక్కడొచ్చి గుంటూరులోనేమో నందిగం సురేష్, వీళ్ళందరినీ కూడా పరామర్శిస్తున్నావు. నీ సొంత తమ్ముడు ఏదైతే మీ పెదనాన్న మనవడైనటువంటి ys Abhishek రెడ్డిని మీరు ఎందుకు పరామర్శించలేదు అని చెప్పి కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇటు కూడా మీరు విజయవాడలో ఉన్నా కానీ వరద బాధితులకు కానీ మిగతా వాళ్ళు కానీ మీరు హెల్ప్ కూడా చేసింది ఏం లేదు. వాళ్ళందరూ ప్రజలు మీకు కూడా అక్కర్లేదు, ప్రజలు అక్కర్లేదు, నిజం మాట్లాడే మీ తమ్ముడు అక్కర్లేదు, నిజం మాట్లాడే మీ చెల్లెలు షర్మిల అక్కర్లేదు. కానీ మీకోసం లేకపోతే ప్రజల్ని హింసించడానికో లేకపోతే దౌర్జన్యాలు చేసే నందిగం సురేష్, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, దువ్వాడ శ్రీనివాసరావు, అవంతి శ్రీనివాసు, అంబటి రాంబాబు ఇలాంటి డెకైట్ బ్యాచ్ మాత్రం మీకు కావాలి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు.
నీ కోసం పనిచేసిన అభిషేక్ రెడ్డి, నీ కుటుంబ సభ్యుడైన అభిషేక్ రెడ్డి పులివెందుల నుంచి నీ కుటుంబంలో ఉన్న మీ బాబాయిలు, మీ పెదనాన్నలు, మీ బంధువులందరూ, అంటే అవినాష్ రెడ్డి కుటుంబం, అలాగనే వైఎస్ కుటుంబంలో ఉన్న దాదాపు అందరూ హైదరాబాద్ వెళ్లి హైదరాబాద్ లో ఒకప్పుడు నువ్వు కోడి కత్తికి ఎక్కడైతే చికిత్స చేయించుకున్నావో అదే హాస్పిటల్లో, సిటీ న్యూరో హాస్పిటల్లో చావు బతుకుల్లో ఉంటే నువ్వు గాని నీ భార్య గాని వెళ్లి పరామర్శించారా? విజయవాడ వరద బాధితుల విషయంలో ప్రభుత్వాన్ని విమర్శించే లక్ష్యంతోనే నువ్వు వచ్చావు. అలాగే నందిగం సురేష్ విషయంలో అమరావతి విధ్వంసంలో గాని, ప్రకాశం బ్యారేజీని ధ్వంసం చేసే కుట్రలో గాని నువ్వు రూపొందించిన ఒక నేర ప్రణాళికకి అమలు చేసే నీ పార్ట్నర్ ఇన్ క్రైమ్ కాబట్టి నందిగం సురేష్ కోసం ఈరోజు బయటకు వచ్చావు. ఇప్పుడు అందరూ ఆలోచించాలి, కుటుంబ సభ్యుడు కోమాలో ఉండి 5 రోజుల నుంచి చావు బతుకుల్లో ఉంటే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పులివెందుల్లో ఉన్న, బెంగళూరులో ఉన్న, ఇతర ప్రాంతాల్లో ఉన్న వైఎస్ కుటుంబ సభ్యులందరూ వెళ్లి పరామర్శించి వస్తుంటే జగన్మోహన్ రెడ్డి గాని భారతి గాని
అది పరిస్థితి. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు, భారతీ రెడ్డి గారు తప్ప పులివెందుల నుంచి, బెంగళూరు నుంచి, అన్ని చోట్ల నుంచి కూడా వైఎస్ కుటుంబ సభ్యులు వచ్చి పరామర్శించారు. బ్రెయిన్ స్ట్రోక్తో ఉన్న ఆయన కోమాలో ఉన్న ys Abhishek రెడ్డిని పరామర్శించారు. బట్ ఇద్దరు తప్ప. అంటే ఏదైనా అనుకుంటే తమ్ముడు, చెల్లి ఇవన్నీ కూడా ఏ సెంటిమెంట్ వర్కౌట్ అవ్వదు, వాళ్ళు ఎవరైనా కానీ పగోళ్ళలాగే చూస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి అందరూ మాట్లాడుకుంటున్న పరిస్థితి. టోటల్గా ఫైనల్గా ఏంటంటే నార్మల్గా రాజకీయాలు అనేది నిజంగా రాజకీయాలు చేయొచ్చు, అందరూ చేస్తుంటారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేశారు, చాలా హుందాగా చేశారు ఆయన.
చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు, ఇంకా చాలామంది ఎన్టీ రామారావు గారు అవ్వచ్చు, లేకపోతే చాలామంది చేశారు. బట్ మీలాంటి రాజకీయం మేము ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం, మీలాంటి రాజకీయం మాత్రం ఎవ్వరూ చేసింది చూడలేదు. నా తెలిసి భవిష్యత్తులో కూడా చూడమేమో. ఎందుకంటే ప్రజలు అంటే అధికారంలో ఉంటేనే మీరు ప్రజలు కనిపిస్తారా మీకు? అధికారంలో లేకపోతే ప్రజలతో మీకు సంబంధం లేదా? ప్రజలను పట్టించుకోలేదు వరదలు వస్తే, దానికి సంబంధించి మళ్ళీ ఇంకా చాలా చేశారు. ఇన్ని చేసినా కానీ ప్రజల్ని పట్టించుకోలేదు. కానీ నందిగం సురేష్ని మాత్రం పరామర్శించడానికి మాత్రం అక్కడికి వెళ్ళిపోయి నీ లోపలికి వెళ్ళి ఆయనకి ఏదో చెప్పారంట, నందిగం సురేష్, నందిగం సురేష్ నీ పేరు చెప్పు అని, దయచేసి నా పేరు చెప్పొద్దని చెప్పారని జనాలు అనుకుంటున్నారు. అన్నా నీ పేరు అసలు చెప్పనన్నా, ఎందుకంటే లంకలో నీ పేరు చెప్పి 25 కోట్లు పెట్టి ఇల్లు కొనుక్కున్నాను, పెద్ద ఇల్లు కట్టించాను, ఇసుక దోపిడీ చేశాను, కోట్లు కోట్ల రూపాయలు దొబ్బేశానన్నా, ఇన్ని డబ్బులు ఉన్నాయి, ఇన్ని నాకు అవకాశం ఎక్కడో ఫోటోగ్రాఫర్గా ఉద్దండరాయనపాలెంలో స్మైల్ ప్లీజ్ అని చెప్పి అలా చెప్పే ఫోటోగ్రాఫర్ని నన్ను తీసుకెళ్ళి అక్కడ ఎంపీని చేశావు, దళిత కార్డు అడ్డం పెట్టుకొని నేను ఎన్ని ఎన్ని దారుణాలు చేశాను, ఇన్ని చేసిన నీకు నీ పేరు చెప్తానన్నా అని చెప్పన్నాడంట నందిగం సురేష్. కృతజ్ఞత అంటే అది. అలాంటి వాళ్ళ కోసం జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తారు, జైలు లోపలికి వెళ్ళి పరామర్శిస్తారు, కావాలంటే జైలుకి కూడా వెళ్తారు. కానీ కుటుంబ సభ్యులు షర్మిలారెడ్డి గారు లేకపోతే సొంత చెల్లెలు మీద సోషల్ మీడియాతో దాడి చేయించారు మీరు. ఇంకేం చెప్పండి, అసలుకి వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురే కాదని చెప్పారు మీరు. కాబట్టి మీకు ఇవన్నీ ఏముండదు, ఓన్లీ రాజకీయం. రాజకీయం అంటే నార్మల్ రాజకీయం కాదు, కుట్ర రాజకీయం, ప్రజల్ని ఇబ్బంది పెట్టే రాజకీయం, అబద్ధాలు చెప్పే రాజకీయం, ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేసే రాజకీయం, ప్రకాశం బ్యారేజీని కూల్చేసి ప్రజల్ని కూడా ఇబ్బంది పెట్టాలనుకునే రాజకీయం. ఇలాంటివన్నీ కూడా ప్రజలు ఒకటి తర్వాత ఒకటి బయటకు వస్తుంటే షాక్ అవుతున్న పరిస్థితి. నిజంగా దీనికి సంబంధించి ఏంటి అనేది కూడా ప్రజలు ఒక్కొక్కటి ఆలోచిస్తున్నారు, ఒక్కొక్కటి అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పటికైనా కుట్రలు ఏదైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ని నాశనం చేయాలి, ప్రభుత్వాన్ని బదనం చేయాలనో దీనిలో భాగంగా మీకు అదే యాటిట్యూడ్తో ఇంట్లో వాళ్ళ మీద కూడా మీరు అట్లాగే బిహేవ్ చేస్తున్న పరిస్థితి. రాజకీయాలు ఈరోజు ఉంటే రేపు వరుసగా ఈరోజు మనం చూస్తే వెనక వైపు చూస్తే వెనక ఎంతమంది ఉన్నారు అని చూసుకుంటే కరెక్ట్గా మంచి పాలిటిక్స్ చేసి ప్రజలకి మేలు చేసిన వాళ్ళు చాలా కొద్దిమందే ఉంటారు. బట్ మీరు మాత్రం ఆ లిస్ట్లో ఉండడానికి మీకు ఇష్టం లేనట్టుంది. అందుకనే మీకు ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది చేస్తూ ముందుకు వెళ్తున్నారు. నిజంగా రాజకీయాలలో విశ్వసనీయత అని చెప్పి మీరు అంటారు. మా నాన్నగారు నాకు అదే చెప్పారు, విశ్వసనీయత ముఖ్యం అని అంటారు. బట్ ఎక్కడుంది మీకు విశ్వసనీయత? కుటుంబం పట్ల విశ్వసనీయత లేదు, మీ పట్ల కుటుంబానికే విశ్వసనీయత లేదు, మీ చెల్లికి లేదు, మీ తమ్ముడికి లేదు, మిగతా వాళ్ళకి లేదు.
కాబట్టి ఇలాంటి రాజకీయాలు ప్రజలు ఆమోదించరు, ఇలాంటి రాజకీయాలను ప్రజలు ప్రోత్సహించరు. కాబట్టి ఇప్పటికైనా చేంజ్ అయ్యి ఒక మంచి రాజకీయంతో ముందుకొస్తే ప్రజలు ఆదరిస్తారు.